10 సంవత్సరాలుగా ఈ వ్యాపారం చేస్తున్నాము. ఇన్ని రోజులు ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళము. జగనన్న తోడు వల్ల ఇక్కడ వ్యాపారం పెట్టాము మేము.
మా వైఫ్ పేరు మీద మాకు 10,000 డబ్బులు వచ్చాయి జగనన్న తోడు. మేము ఇంతకుముందు చిన్న వ్యాపారం చేసుకున్నాము. ఆ 10,000 అందడం వల్ల మేము వచ్చేసి సామాన్లు తెచ్చుకొని దాన్ని డెవలప్ చేసుకున్నాము.
జగనన్న తోడు తీసుకునే వల్ల 10,000 ఇచ్చారు. ఆ షాప్కు కిరాణా షాప్ పెట్టుకున్నాము. కిరాణా షాప్ వల్ల మాకు చాలా బాగా ఉంది. ఆ జగనన్న ఇంకా సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
చిరు వ్యాపారాలను ఇటువంటి వాళ్ళు ఉన్నారు, బ్రతకడానికే ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు ఇంకొకరి మీద ఆధారపడకుండా వీళ్ళ కాళ్ళ మీదనే వీళ్ళు నిలబడుతూ వీళ్ళు వాళ్ళ బ్రతుకులు గడుపుతా ఉన్నారు. ఇటువంటి వారికి తోడుగా ఉండాలి అన్న ఆలోచన గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా జరగలేదు. ఒక్కసారి తేడాను గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇది మన మహిళా సాధికారతకు, సామాజిక న్యాయానికి కూడా ఇది ఒక గొప్ప నిదర్శనం కూడా.
మా పిల్లలకు అమ్మఒడి పథకాలు అవన్నీ వచ్చాయండి. మా పిల్లలను బాగా చదివించుకుంటూ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మా లాంటి వాళ్ళ కోసం ఇలాంటి పథకాలన్నీ విడుదల చేసినందుకు చాలా చాలా thanks అండి.
వాలంటరీ అనేది చాలా ఆనందంగా ఉంది మాకు. ఏ విషయమైనా మాకు ఇంటి దగ్గరకు వచ్చి చెప్తున్నారు. సచివాలయాలకు పోయి మేము ఏదైనా అడిగినా వాళ్ళే వచ్చి మా కాడికి వచ్చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని మాకు తగినట్టుగా చేస్తున్నారు. దానివల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాము. సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ మాకు బాగానే ఉపయోగపడుతున్నారు.